పిల్లల కైండ్ ఆఫ్ సైకలాజికల్ మేకప్లో పేరెంట్స్ది మట్టు కీ రోల్. అది మనం ఎట్లాగో కైండ్ ఆఫ్ అయితే డినై చేయలేము. రైట్ ఫ్రమ్ అంటే వాళ్ళు పుట్టినప్పటి నుంచి వాళ్ళు ఏదో మన సొంత ప్రాపర్టీ లాగా భావించుకొని, ఇప్పుడు అంటే like as a as a parent మనం చేయంది వాళ్ళు లైక్ మన మన గోల్స్ ఫాలో అవ్వాలి, లేదంటే మన గోల్స్ అచీవ్ చేయాలని చేస్తాము, which is very like wrong concept. ఇప్పుడు సపోజ్ నేను డాక్టర్ అవ్వలేదు కాబట్టి నాకు పుట్టిన వాళ్ళు డాక్టర్ కావాలి, లేదంటే నేను క్రికెటర్ అవ్వలేదు కాబట్టి నాకు క్రికెట్ అంటే ఇష్టం, నా పిల్లోడు క్రికెటర్ అవ్వాలి, లేదంటే ఇంకేదైనా ప్రొఫెషన్.
ఓకే. ఉండొచ్చు.
ఇప్పుడు మనం చేయలేనిది how can we expect our like kid to kid to perform in the same thing? అది అంటే మనము మన కిడ్ కోసం మట్టుకు డిసైడ్ మట్టుకు అవ్వద్దు. మన brain is entirely different from our like kids brain. మన generation is complete different from our kid generation. So ఇట్లా అంటే పేరెంట్స్ యొక్క ఆశయాలు ఉండడం ఓకే, ఒక లైక్ that is fine. కానీ ఆ పిల్లల యొక్క కైండ్ ఆఫ్ కేపబిలిటీ, వాళ్ళు వాళ్ళకున్న ఆ యొక్క సైకలాజికల్ మేకప్, దీన్ని కూడా పరిగణలోకి మట్టు కంపల్సరీ తీసుకోవాలి. The second thing, పిల్లలకు అంటే లైక్ చిన్నప్పటి నుంచి ఇప్పుడు మన స్కూల్స్ కానీ మన ఏవైనా కానీ వాళ్ళకు ఒక ఫిజికల్ ఫిజికల్ మనకి ఇప్పుడు కైండ్ ఆఫ్ ఎక్సర్సైజెస్ అనుకోండి, లేదంటే ఆటలు అనుకోండి, ఒక లైక్ కాంపిటేటివ్ స్పిరిట్ లేకుండా అయిపోతుంది. ఇప్పుడు మన స్కూల్స్ చూసుకుంటే చాలా వరకు లైక్ గ్రౌండ్స్ ఉండవు, కాలేజెస్కి గ్రౌండ్స్ ఉండవు. They are like coachings like coaching institutes. ఒక లైక్ చిన్న రూమ్లో ఒక like hundred like one fifty like one fifty members వేసి టీచర్స్కి వాళ్ళపైన ఫోకస్ ఉండదు. సో ఇవన్నిటి వల్ల సైకలాజికల్ మేకప్లో లైక్ చాలా వరకు డిఫరెన్సెస్ వస్తాయి. And the third thing parents నుంచి ఏంటంటే they spend చాలా వరకు డబ్బులు అయితే స్పెండ్ చేస్తున్నారు. ఇప్పుడు మనం చూస్తే ఇంటర్నేషనల్ స్కూల్స్ అని, ఇంకా ఇంకే స్కూల్స్ అని, ఐఐటి ఫౌండేషన్స్ అని, థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ నుంచి they like demanding a lot of money. ఇది మనకి ఏమంటే ఇప్పుడు లైక్ రైట్ ఫ్రమ్ ఎల్కేజీ నుంచి లైక్ పీజీ వరకు they spend a lot of amount. ఆ ఫైనాన్షియల్ అంతా మనకు లైక్ బర్డెన్ మనం అది పెట్టుకున్నప్పుడు ఆబ్వియస్గా లైక్ పేరెంట్స్ అయినా ఎవరైనా కూడా they expect something from it. ఇది మనకు పిల్లల్లో చాలా వరకు లైక్ డ్యామేజింగ్గా లైక్ లైక్ డ్యామేజింగ్గా అనిపిస్తుంది. లైక్ రీసెంట్గా if you can see Kota అని రాజస్థాన్లో where there are a lot of lot of like institutes నీట్కి కానీ మన దీనికి ఐఐటి లైక్ సెక్టర్లో కానీ చాలా సూసైడ్స్లో వాళ్ళు రాసిన సూసైడ్ నోట్స్లో వాళ్ళు గమనించింది ఏంటంటే most of the suicide notes are addressing their parents. అమ్మా నాన్న, నేను మీరు పెట్టిన డబ్బును నేను మళ్ళీ అంటే దానికి నేను కరెక్ట్గా న్యాయం అనేది లైక్ చేయలేకపోతున్నాను, ఆర్ ఎల్స్ నేను ఫెయిల్ అవ్వడం వల్ల నేను అది మళ్ళీ లైక్ ఫ్యూచర్లో సంపాదించలేనేమో. Around seventy to eighty percentage of suicide notes are like revolving ఈ యొక్క ఆర్థిక లైక్ భారం గురించనే రివాల్వ్ అవుతున్నాయి.
ఎస్.
సో ఇది ఇది కూడా అంటే లైక్ పేరెంట్స్ లైక్ మిస్టేక్ అని కాదు, కానీ we should not అంటే ఇప్పుడు ఒక పిల్లోడి యొక్క వాడి యొక్క లైక్ టేస్ట్ తెలుసుకోకుండా, వాడి యొక్క కేపబిలిటీ తెలుసుకోకుండా అన్నెసరిగా వెరీ హై ఇన్వెస్ట్మెంట్ పెట్టి అండ్ అదేదో కైండ్ ఆఫ్ బిజినెస్ లాగా మళ్ళీ మనం రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయడము, లైక్ ఆల్ this will పిల్లోడి పైన డ్యామేజ్ అనేది చేస్తుంది. And fourth thing is comparison. మెయిన్గా ఇప్పుడు మనకు రిజల్ట్స్ అంటే లైక్ రిజల్ట్స్ అనే కాదు, ఏ విషయంలోనైనా when ever we go somewhere పక్క పిల్లోని చూడండి, లేదంటే ఇంకేదో చూడండి, ఏదైనా ఫంక్షన్ పోతే వాళ్ళు ఇట్లున్నారు వీళ్ళు ఇట్లున్నారు, ఇలా కంపారిజన్ అనేది కరెక్ట్ కాదు. మనము ఇప్పుడు లైక్ శారీరకంగా సేమ్ లేనప్పుడు సైకలాజికల్గా సేమ్ ఎట్లా ఉంటాం చెప్పండి?
ఎస్.
ఇప్పుడు మీరు నేను సేమ్గా లేనప్పుడు సైకలాజికల్గా మన యొక్క కేపబిలిటీస్ అనేవి సేమ్గా మట్టుకు ఉండవు. సో ఇది ఒక ఇప్పుడు ఒక మ్యాంగో ట్రీని ఒక బనానా ట్రీని కంపేర్ చేస్తే ఎట్లా? Both are both are very very different. ఆ లైక్ కంపారిజన్లో ఏమంటే ఇప్పుడు దిస్ అంటే this causes a lot of negative effects on the like kids brain, growing brain కదా వాళ్ళకి.
అవును.
The moment we compare them, వాళ్ళని కొంచెం చిన్న చూపు చేసి లైక్ చూడటం వల్ల లాట్ ఆఫ్ నెగిటివ్ కాన్సిక్వెన్సెస్ అయితే వస్తాయి.
ఓకే.